Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అమెజాన్ వేర్ హౌస్ నుంచి జాబ్ డీటెయిల్స్ రావడం జరిగింది. దానికోసమే ఈ వీడియో చేయడం జరిగింది. అర్జెంట్ రిక్వైర్మెంట్గా అమెజాన్లో తీసుకోవడం జరుగుతుంది కాబట్టి టెన్త్ క్వాలిఫికేషన్ ఉన్న ఎవరైనా సరే మేల్స్ అండ్ ఫీమేల్స్, అమ్మాయిలకి అబ్బాయిలకి జాబ్ వేకెన్సీ ఉన్నాయి. ప్రజెంటు మనకు హైదరాబాద్లోని శంషాబాద్లో ఈ వేకెన్సీ అనేది ఇవ్వడం జరిగింది కాబట్టి ఒకసారి ఈ వీడియో పూర్తిగా చూడండి. చూస్తే మీకు అర్థమవుతుంది. దాన్ని బట్టి మీకు మీరు ఎలా రావాలి, దానికి ఎలా ఉంటుంది ప్రాసెస్, దాని ఇంటర్వ్యూ ఎలా ఉంటుంది, మీ వర్క్ ఏంటి, పూర్తి డీటెయిల్స్ ఒకసారి తెలుసుకుంటాం. మీకు ఇందులో వచ్చేసి work picking and packing, barcode scanning పలు విభాగాల్లో ఈ నోటిఫికేషన్ రావడం జరిగింది కాబట్టి మీకు పద్దెనిమిది సంవత్సరాలు ఉండాలి. కాబట్టి ఒకసారి డీటెయిల్ చూసుకుంటే అజాన్ జాబ్స్ అంటే ఇది మనకు వెండర్ ద్వారా Amazon associate picker and packer, fresher and her gender and male and ఫీమేల్స్కి కాబట్టి నైన్టీన్ నుంచి ముప్పై సంవత్సరాల లోపు ఉండవలసి ఉంటుంది. ఇంటర్వ్యూ డేటు పంతొమ్మిది తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి మండే నాడు ఉంది. Qualification S S C, inter and degree above. Salary వచ్చేసి పదిహేడు వేల నుంచి ఇరవై మూడు వేల వరకు ఇంక్లూడ్ ఇన్సెంటివ్స్ అన్నీ ఉంటాయి కాబట్టి ఓకేనా. E S I, P F plus medical insurance. మీకు ఇంటర్వ్యూ టైమింగ్ వచ్చేసి ten thirty A M reporting time, ఓకేనా. మీకు టెన్ థర్టీ ఏఎం అంటే మీకు నైన్ థర్టీ వరకు శంషాబాద్ ఆఫీస్ దగ్గరలో ఉండాలి. నోట్, రొటేషన్ షిఫ్ట్ అండి, డే అండ్ నైట్ రెండు రెండు ఉంటాయి కాబట్టి దీనికి డే అండ్ నైట్ మీరు చేయాలనుకుంటే కంపల్సరీ రావాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్, ఆఫీస్ అడ్రస్సు ఒకసారి చూసుకోండి, ఓకేనా. దీనికి రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ మీకు కావాల్సింది వచ్చేటప్పుడు మీరు తీసుకురావాల్సింది resume, Aadhaar card, bank account and qualification xerox. Working days five days మాత్రమే ఉంటుంది. And second Saturday and Sunday week offs ఉంటాయి. Week offs and ten hours ఇవ్వడం జరిగింది కాబట్టి టెన్ అవర్స్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది, ఓకేనా. షిఫ్ట్ టైమింగ్స్ మార్నింగ్ ఒకటి, ఆఫ్టర్నూన్ ఒకటి. టైమింగ్ వచ్చేసి మార్నింగ్ ఎయిట్ థర్టీ ఏఎం నుంచి Six thirty P M. Evening shift వచ్చేసి సెవెన్ పిఎం నుంచి మార్నింగ్ ఎయిట్ ఏఎం వరకు ఈ షిఫ్ట్లు అనేది ఉంటుంది. ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది కాబట్టి ఓకేనా. మీకు సంబంధిత ఎక్కడెక్కడ ఉంటున్నారు, ఏ లొకేషన్లో ఉంటున్నారో దానికి సంబంధించి మీకు ఎక్కడి నుండి ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది, పూర్తిగా అన్ని డీటెయిల్స్ కావాలంటే కంపల్సరీ మీరు ఇంటర్వ్యూకి అనేది రావాల్సి ఉంటుంది. మండే మాత్రమే ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా. మండే మాత్రం ఇంటర్వ్యూ కంపల్సరీ అటెండ్ కావాలి. మండే వచ్చాక మీకు వన్ డే అలాగా ప్రాసెసింగ్ చేసి మీకు నెక్స్ట్ డే నుంచి ఏ డే నుంచి మీకు తీసుకుంటారు అనేది కంప్లీట్గా అక్కడ చెప్పడం జరుగుతుంది, ఓకేనా. మీకు ఎల్బీ నగర్, నాకు తెలిసి ఉప్పల్, ఎల్బీ నగర్ ఈ లొకేషన్స్లో ఫ్రీ బస్ ఉంటుంది. అలాగే అక్కడ మనకు అత్తాపూర్ అండ్ మెహదీపట్నం లొకేషన్స్ నుంచి ఉంటాయి చాలా, అంటే ఇంక ఉన్నాయి, బట్ నాకు తెలిసింది ఈ లొకేషన్స్ మాటికి ఉంటాయి, ఓకేనా. ఫర్దర్ డీటెయిల్స్ వచ్చేసి మీకు అమెజాన్లో చేయవలసిన వర్క్ ఏంటంటే picking and packing, barcode scanning. దీనికి మీరు ఫ్రెషర్ అయితే నో ప్రాబ్లం, ఎక్స్పీరియన్స్ అయినా నో ప్రాబ్లం. ఎందుకంటే ఫ్రెషర్ వాళ్ళు భయపడుతూ ఉంటారు, ఫ్రెషర్స్ వాళ్ళు భయపడిన అవసరం లేదు. అక్కడే ట్రైనింగ్ అనేది కంపెనీ వాళ్ళే ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది కాబట్టి నో ప్రాబ్లం. ఫస్ట్ స్టార్టింగ్ వెళ్ళగానే మీ resume, Aadhaar card, bank account, మీ సంబంధిత ఫొటోసు, టూ ఫొటోసు, మీ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ జిరాక్స్లు అన్నీ తీసుకొని రావాల్సి ఉంటుంది. ఈ జిరాక్స్లన్నీ తీసుకొని వస్తాం కాబట్టి మీకు అక్కడ ఇంటర్వ్యూ అనేది క్యూ లైన్లో ఉంటుందండి. ఎవరైతే మీకు అక్కడ రిజిస్టర్ రిజిస్ట్రేషన్ అయి అయిపోతారో అక్కడే మీకు ఇంటర్వ్యూ అనేది కంప కంపల్సరీ ఉంటుంది కాబట్టి ఆఫీస్లోనే మీకు ఇంటర్వ్యూ రెజ్యూమ్ బట్టి అక్కడ మీకు ఇంటర్వ్యూ సెలెక్ట్ అయిపోతే అక్కడే ట్రైనింగ్ అనేది ఇస్తారు. ఆ రోజే అంటే మీకు ట్రైనింగ్ అనేది ఒక డే, వన్ డే అది ఇస్తారు. అది ఎప్పుడు అనేది మీకు ఇంటర్వ్యూలో చెప్తారు కాబట్టి మీకు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఏపీ అండ్ తెలంగాణ ఎక్కడి నుంచి అయినా సరే మీరు రేపు సండే రేపు సండే వచ్చేసి ఈవినింగ్ వస్తే మీకు Monday morning Monday morning nine thirty ten వరకు ఆఫీస్ దగ్గర లొకేషన్లో ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు జాబ్ అనేది రావడం జరుగుతుంది కాబట్టి నో ప్రాబ్లం. మీరు మాత్రం కొంచెం లేట్ అయితే అక్కడ మాత్రం ఇంటర్వ్యూస్ కంప్లీట్గా అయిపోతాయండి, ఓకేనా. ఎక్కడెక్కడ నుంచి వస్తారు కాబట్టి ముందుగా ఏపీ అండ్ తెలంగాణ వాళ్ళు, లాంగ్ ఉన్న వాళ్ళు తొందరగా వచ్చేసి అక్కడ ఒక నైట్ స్టే చేయండి. మార్నింగ్ వచ్చేసి ఇంటర్వ్యూ ఉంటుంది కాబట్టి మండే మార్నింగ్ టెన్ వరకు నైన్ థర్టీ నుంచి నైన్ థర్టీ వరకే ఉండండి, ఓకేనా. ఉంటే మీకు బెస్ట్ కాబట్టి చాలామంది వస్తారు. రేపు ఇంటర్వ్యూస్ అనేది మీకు ఓపెన్ అయినాయి కాబట్టి చాలామంది వస్తారు మండే నాడు, ఓకేనా. మీకు ఎలాంటి డీటెయిల్స్ కావాలనుకుంటే నేను మీకు డిస్క్రిప్షన్లో హెచ్ఆర్ నెంబర్ ఇస్తాను. ఒక్కసారి అతనికి మీ వాట్సాప్ని వాట్సాప్ ద్వారా రెజ్యూమ్ అనేది ఫార్వర్డ్ చేస్తే అతను మీకు డీటెయిల్స్ పంపిస్తాడు. ఓకే అనుకుంటే రిజిస్ట్రేషన్ అయిపోండి. అయిపోగానే మీకు లొకేషన్ వస్తుంది. లొకేషన్ రాగానే ఆ లొకేషన్కి మండే మార్నింగ్ నైన్ థర్టీ లోపే ఉండండి, ఓకేనా? అక్కడే హెచ్ఆర్ వాళ్ళు ఉంటారు కాబట్టి మీకు ప్రాబ్లం ఏమి ఉండదు, ఓకేనా? మీకు దీనికి సంబంధించి ఎలాంటి డౌట్స్ లేవండి, ఓకేనా? హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ జాబు అది. మండే మాత్రమే ఉంటుంది వేకెన్సీ, మండే మాత్రమే మీకు ఇంటర్వ్యూ అనేది ఉంటుంది కాబట్టి ఒక్కసారి మీరు మళ్ళీ ఆలోచించుకోండి. రేపు ఈవినింగ్ వస్తే బెస్ట్ అండి, ఓకేనా? మీకు ఇందులో ఫుడ్ అకామిడేషన్ కూడా, అకామిడేషన్ అనేది ఇవ్వరు కానీ ఫుడ్ అనేది ఇస్తారు. ఫ్రీ కంపెనీ, ఫ్రీలో ఫ్రీగా ఇస్తారు. ఫుడ్ స్నాక్స్ అనేది కంపెనీలో ఇస్తారు కాబట్టి నో ప్రాబ్లం. అమెజాన్లో కంపల్సరీ చేయాలనుకునే వారికి ఈ మంచి అవకాశం, ఓకేనా? హండ్రెడ్ పర్సెంట్ మీకు జాబ్ వస్తుందని కోరుకుంటున్నాను. ఇలాంటి జాబ్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియోను షేర్ చేయండి, ఓకేనా? ఇందులో వచ్చేసి మీకు ఖచ్చితంగా ముప్పై సంవత్సరాల లోపే ఉండాలండి. ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు ఉంటే అక్కడ యాక్సెప్ట్ చేస్తారు కాబట్టి కావచ్చు, కానీ అక్కడికి వెళ్ళొచ్చు, ప్రాబ్లం లేదు, ఓకేనా? ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you, thank you so much.